Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నువ్వు ఇప్పుడు నేను చెప్పబోయే మాట విన్నావంటే నీ భవిష్యత్తు ఎంతగానో బాగుంటుంది. భగవంతుడే నీ వైపు అనేది ఉంటాడు. అది ఏంటి అని ఇప్పుడు నేను చెప్పే ఒక మాటలు విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం అనేది తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అనేది పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. ఆ బాబాగారి సందేశం చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను బాబా వీడియో కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మన బాబాని మనసులో తలుచుకొని మీ కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సందేశం అనేది వినండి, తప్పకుండా మీ కోరిక అనేది తీరుతుంది. ఇక బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నేను ఇప్పుడు చెప్పబోయే మాట నీ జీవితాన్నే మార్చేస్తుంది. అంతేకాకుండా నీకు భగవంతుడు ఎల్లప్పుడూ తోడుండేలా నేను ఆశీర్వాదం చేస్తాను. అది ఏంటి అని చెప్పి నువ్వు తెలుసుకోవాలంటే నేను చెప్పే మాటను నువ్వు పూర్తిగా వినాలి బిడ్డ. మనసు పెట్టి విన్నావంటే భగవంతుడు నీ వైపు ఉంటాడు. అప్పుడు నీకు ఎలాంటి కష్టము దుఃఖం అనేది ఉండదు. అది ఏంటి అంటే నువ్వు పడ్డ కష్టాలు బాధలు ఇవన్నిటికీ, నువ్వు నీ జీవితంలో దాటుతున్న ఒడిదుడుకులకి వీటన్నిటికీ నీకు భగవంతుని ఆశీర్వాదం ఉంటే ఇవన్నీ చిటికలు తొలగిపోతాయి. ఆ భగవంతుని ఆశీర్వాదం నీకు కావాలి అంటే ఏం చేయాలో ఇప్పుడు చెప్పబోయే ఈ మాటలు నువ్వు వింటే నీకే అర్థమవుతుంది. నేను ఈ మాటలని ప్రతిరోజు చెప్తూనే ఉంటాను. ఈ ఒక ఆయుధాన్ని నీకు ఎప్పుడు ఇస్తూనే ఉంటాను. కానీ ఆ ఆయుధాన్ని నువ్వు నమ్మినట్టే నమ్ముతావు, కానీ ఆ ఆయుధాన్ని వదిలేస్తూ ఉంటావు. ఎందువల్లంటే నీ జీవితంలో నువ్వు పడ్డ కష్టాలు, నువ్వు మంచిగా లైఫ్ పొందాలి అనే ఒక తాపత్రయంతో నువ్వు ఆరాటపడుతూ ఉంటావు. కానీ అందులో తప్పని నేను చెప్పను. కానీ ఇప్పుడు చెప్పబోయే ఈ ఆయుధాన్ని నువ్వు పట్టుకున్న పక్షంలో తప్పకుండా భగవంతుడి నీ సొంతమవుతాడు. అంతేకాకుండా నీ అన్ని కోరికలు తీరి నీ సమస్యలన్నీ ఒక కొలిక్కొస్తాయి. దీనికి సంబంధించి ఏంటి అంటే నేను ఎప్పుడు చెప్పే మాట నమ్మకం, నమ్మకంగా ఉండు తల్లి అని చెప్తూ ఉంటాను. కానీ బాబా ఎన్ని రోజులు బాబా నమ్మకంగానే ఉన్నాను, కానీ నా వల్ల కావడం లేదు, నా పరిస్థితి రోజు రోజుకి దిగజారిపోతుందే కానీ మెరుగుపడటం లేదని నా దగ్గర నువ్వు మొరపెట్టుకుంటూ ఉంటావు. కానీ ఇప్పుడు చెప్పబోయే ఆ మాట అనేది నీ జీవితానికి ఒక గట్టి ఆయుధమే కాకుండా నీ జీవితానికి బంగారు నిధిని అనేది అంకితం చేసేలా ఒక మాట అనేది చెప్తాను. అది ఏంటి అంటే సాక్షాత్ భగవంతుడు చెప్పిన మాట బిడ్డ.
ఒకరోజు కృష్ణుడు అర్జునుడు బృందావనంలో కూర్చొని ఆకాశం వైపు చూస్తూ ఉండగా ఆకాశంలో ఒక పక్షి అనేది ఎగిరిపోతూ ఉంటుంది. అప్పుడు శ్రీకృష్ణుడు అంటాడు, అర్జున, ఆ పైన ఎగురుతున్నది డేగలాగా ఉంది కదో అనేసరికి, అవును కృష్ణ, అచ్చం డేగలాగే ఉంది, డేగే అయి ఉంటుంది అంటాడు. మళ్ళీ కొద్దిసేపు ఒక 2 నిమిషాల తర్వాత తదేకంగా కృష్ణుడు అలాగే పైన చూసి, అది డేగలాగే కాదు, డేగలాగా లేదే, ఏదో పావురం అనుకుంటా, పావురం అయితేనే అలా ఉంటుంది అని చెప్పగానే, కరెక్టే కృష్ణ, నువ్వు చెప్తే ఇప్పుడు అర్థమవుతుంది, అది పావురం లాగే ఉంది కృష్ణయ్య అని చెప్తాడు అర్జునుడు. వెంటనే 2 నిమిషాలు కాగానే కృష్ణుడు మళ్ళీ, అదేం లేదులే, అది ఏదో ఒక కాకిలాగా అనిపిస్తుంది అర్జున, నాకేమో కాకిలాగా అనిపిస్తుంది చూడు అనగానే అర్జునుడు తదేకంగా చూసి, నువ్వు చెప్తే ఇందాక అలా అనుకున్నాను కానీ నాకు కూడా కాకిలాగే అనిపిస్తుంది కృష్ణయ్య, నిజంగానే అది కాకి అయి ఉంటుంది కృష్ణ అని చెప్పి మళ్ళీ అర్జునుడు చెప్తాడు. ఈసారి వెటకారంగా ఒక చిలిపి నవ్వు నవ్వి మన కృష్ణుడు, అది ఏదో ఒక దూరంగా ఉంది కదా, సరిగా కనిపించటం లేదు, ఏదో గాలిలో ఎగిరే ఒక పిట్టుండేట్టుంది, అది ఏంది అని చెప్పి నాకు తెలవటం లేదు అనగానే, నువ్వు చెప్తే అనుకున్నాను కానీ నాకు కళ్ళు మసకబారాయి కృష్ణయ్య, అది కొంచెం ఏదో పిట్టలాగే అనిపిస్తుంది, తెలియని పక్షే అని చెప్తాడు. ఈసారి కృష్ణయ్యకు కోపం వచ్చేస్తుంది. వెంటనే, ఏంటి అర్జున, నేను ఏదంటే నేను నా మాటకి తానా అంటే తందానా అంటున్నావు, నీకంటూ ఒక అభిప్రాయం ఉండదా, నీకు అది ఏది అనిపిస్తుందా అని చెప్పి ఇది కృష్ణ ఇది కృష్ణ అని చెప్పి నువ్వు చెప్పలేవా, నీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయకుండా నేను ఏదంటే అదే అంటూ తానా అంటే తందానా అంటున్నావు, ఇదేమన్నా సవ్యంగా ఉందా అని కోప్పడతాడు కృష్ణుడు. వెంటనే అర్జునుడు, అదేంటి కృష్ణయ్య, నువ్వే మాకు లోకం, దాన్ని డేగలాగా మార్చే శక్తి నీకుంది, పావురంలాగా మార్చే శక్తి ఉంది, వెంటనే అది పావురం అయితే కాకిలాగా మార్చే శక్తి కూడా నీకుంది, కానీ మాకు అది లేదు కదా, నేను నిన్నే నమ్ముకున్నాను, నువ్వు ఏది చెబితే అదే నాకు వేదం, కాబట్టి నువ్వు ఏదంటే అదే నాకు వేదం లెక్క, నువ్వు ఏది చెప్తే అదే నమ్ముతాను కృష్ణయ్య, ఎందువల్లంటే నీకు అన్ని శక్తులు ఉన్నాయి, నేను కాదు ఇది కాకి అంటే నేను దాన్ని కాకిలాగా మార్చలేను, ఆ శక్తి నీకు మాత్రమే ఉంది, కాబట్టి నువ్వు ఏది చెబితే అదే కరెక్టు, అదే నేను నమ్ముతాను అని గట్టిగా అర్జునుడు కృష్ణయ్యతో చెప్తాడు. ఆనాడు నుంచి అర్జునుడు కృష్ణుణ్ణి మీద నమ్మకమే అతని దగ్గర భగవంతుణ్ణి అర్జున్ దగ్గర ఉండేలా చేసింది. అంతే కదా, అర్జునుడు అంత నమ్మకం పెట్టుకున్నాడు కాబట్టే భగవంతుడే అర్జును వెంట ఉన్నాడు. ఇది ఎంత అదృష్టం. కాబట్టి మనం నమ్మకం అనేదాన్ని ఒక ఆయుధాన్ని మన దగ్గర ఉంచుకుంటే భగవంతుడే మన దగ్గర ఉంటాడు. భగవంతుడు సాక్షాత్ మనకు మన బాబాగారు నమ్మకంగా ఉండండి అని ఒక చెప్పే ఒక మాటని మనం పట్టించుకోకుండా దాన్ని మనం ఆ నమ్మకం ఎన్ని రోజులు నేను నమ్మకంగా ఉండాలని ఓర్పు లేకుండా ఉండటం వల్లే మనకు కోరికలు అనేవి దూరమే కాకుండా మనశ్శాంతి లేకుండా భగవంతుని ఆశీర్వాదం కూడా పొందలేకపోతున్నాం. బాబా చెప్పిన మాటల్లాగానే మనం కూడా నమ్మకాన్ని పెంచుకుంటే భగవంతుడే మన వైపు ఉంటాడు. బాబా చెప్పిన నమ్మకాన్ని మనం నమ్మాము అంటే బాబానే మనతో ఉంటారు. అప్పుడు బాబా మనతో ఉంటే మనకు ఎలాంటి కష్టం ఉండదు కదండి. ఈ విషయాన్నే ఈరోజు నమ్మకంగా నమ్మకాన్ని మనం నమ్మామంటే బాబాగారు మనకు ఆ నమ్మకాన్ని సొంతం చేసి బాబాగారే మన సొంతం అయిపోతాడు. ఎల్లవేళలా బాబాగారు మన దగ్గర ఉంటే ఇంకా మనకు దేనికి లోటు ఉండదు, ఎలాంటి కష్టం ఉండదు. ఏ కష్టం వచ్చినా ఆయన దాటే శక్తి మనకిస్తారు, ఆయన అండగా ఉండి మనల్ని రక్షిస్తాడు అని ఈ ఒక్క మంచి సందేశం మీకు తెలియచేస్తూ ఈ వీడియో ఇంతటితో విరమిస్తున్నాను. ఈ సందేశం కూడా మీకు అందరికీ నచ్చుతుంది, బాబా మీద మరింత భక్తి మీకు వస్తుంది అని చెప్పి నమ్ముతూ బాబాగారి ఆశీస్సులు పరిపూర్ణంగా అందరికీ ఉండాలి అని తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.